మద్దిమడుగు హనుమాన్ టెంపుల్లో నైవేద్యంగా పెట్టేటటువంటి ప్రసాదం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా బౌల్లో గోధుమ పిండి తీసుకోండి. అందులోనే నెయ్యి వేసి పిండి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. అందులోనికి తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా మృదువుగా కలుపుకోండి. ఇప్పుడు బెల్లం తీసుకొని తురుముకోండి. చిన్న ముద్దలుగా తీసుకొని చేతిలోనే చపాతీలు చేసుకోవాలి. ఎందుకంటే మద్దిమడుగు హనుమాన్ ప్రసాదం చేసేటప్పుడు చేతి మీదనే చేయాలి, అయితేనే అసలైన ప్రసాదం రుచి వస్తుంది. ఇప్పుడు పెనం పైన నెయ్యి వేసి చపాతీని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి. వేడిగా ఉన్నప్పుడే ఇలా చేత్తో ముక్కలుగా తెంపుకోండి. తరువాత అందులోనికి మనం ముందుగానే తురుముకున్న బెల్లం, నెయ్యి వేసి అంత బాగా కలిసే విధంగా కలుపుకోండి. చూడండి, మనం చేసుకున్న చూర్మో ఇలా ముద్దలా చేసుకొని బౌల్ లేదా ప్లేట్లో సర్వ్ చేసుకోండి.